ఇన్నారులా జగిత్యాల జిల్లా ధరంపూర్లో ఓ యువకుడు ముంగట లోక్సభ ఎలక్షన్లు ఉన్నాయని ఎరైటీగా ఓ ప్రచారం మొదలుపెట్టిండు. ఎలక్షన్ల పైసలకు ఇంతగా 90 ఎంఎల్కు అదేనులా లిక్కర్కు తమ ఓట్లు అమ్ముకోవద్దని, ఖాళీ లిక్కర్ సీసాలు పైసల దండ మెడకేసుకొని నీ బాంచన్ కాలు మొక్తా అని, పైసలకు లిక్కర్కు ఓటేయొద్దని, 5 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టుకోవద్దని కనబడినోళ్ళకల్లా కాళ్ళు మొక్కి మరీ ప్రచారం చేసిండు. మరి ఈ ప్రచారం చేసిన యువకుడు ఎవరో ఎరికేనా? గదేనులా గంతకు ముందు ధరంపూర్ ఎమ్మెల్యేగా నామినేషన్కు గుర్రం మీద వచ్చిన మన మోతే నరేషు. ఇక ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంటుకు PPID party, గదేనులా People's Party of India, ఇక పార్టీలకెళ్ళి ఎంపీగా నిలబడి ఆయనకు వచ్చిన పండ్ల బుట్ట గుర్తుకు ఓటేయమని జర ఓటర్లను అడుగుతాండు.
అన్న నమస్తే, నా పేరు మోతే నరేష్. అయ్యా నీ బాంచను కాలు మొక్కుతా, డబ్బుకో మద్యానికో ఆశపడి ఓటేయద్దు. మన 5 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టుకోవద్దు. నా సీరియల్ నెంబర్ 14, నాది పండ్ల బుట్ట గుర్తు, మర్చిపోవద్దు అన్న. అయ్యా నీ బాంచను కాలు మొక్కుతా, డబ్బుకో మద్యకో ఆశపడి ఓటేయద్దు. 5 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టుకోవద్దు, మర్చిపోవద్దు. నా పేరు మోతే నరేష్, నేను పెద్దపల్లి ఎంపీగా పోటీ చేసిన. నా సీరియల్ నెంబర్ 14, నా గుర్తు పండ్ల బుట్ట గుర్తు, మర్చిపోవద్దమ్మా. డబ్బులకు ఆశపడి ఓటేయద్దు, 5 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టుకోవద్దు అమ్మ. బాంచన్ కాలు మొక్కుతా.
ధనికుడికి ఓటేస్తే ధనికుడే బాగుపడతాడట, పేదవాడికి ఓటేస్తే ప్రతి పేదవాడు బాగుపడతాడని ధర్మపురి గల్లీ గల్లీ తిరిగి మరీ చెప్తాండు సారు. ఇన్నారులా.
పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు నమస్కారం. అయ్యా నీ బాంచను కాలు మొక్కుతా, డబ్బుకో మద్యానికో ఆశపడి ఓటేయద్దు, 5 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టుకోవద్దు. ఎందుకు ఈ మాట చెప్పడం జరుగుతుందంటే, కాంగ్రెస్ ఎన్ని రోజులు పాలించిందో మనకు తెలుసు, బీజేపీ ఎన్ని రోజులు పాలించిందో మనకు తెలుసు, బీఆర్ఎస్ ఎన్ని రోజులు పాలించిందో తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మన పిల్లల కోసం కానీ, మన ప్రజల కోసం కానీ, మన ప్రాంత అభివృద్ధి కోసం కానీ ఎవరు కూడా ఆలోచించలేదు. ఒక్కసారి ఆలోచించండి, వేల కోట్లు సంపాదించి వాళ్ళు ఆస్తి కాపాడుకోవడానికి కానీ, వాళ్ళు ఒక ఎంజాయ్ చేయడానికి కానీ పనికొస్తున్నారు, కానీ మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి మాత్రం కృషి చేయట్లేదని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి ఆలోచించండి, సామాన్యుడు గెలిస్తే సామాన్యుడి సమస్యలు పరిష్కారం అవుతాయి. డబ్బున్న వాళ్ళు గెలిస్తే వాళ్ళు కార్లో తిరుగుతారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఎంపీగా పోటీ చేస్తా ఉన్నాను, నాలుగోసారి పోటీ చేస్తా ఉన్నాను. పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. నా గుర్తు సీరియల్ నెంబర్ 14, మన పల్లబుట్ట గుర్తు మర్చిపోవద్దు. ఈ రోజు వినూత్నంగా అయ్యా నీ బాంచను కాళ్ళు మొక్కుతా, డబ్బుకు మద్యానికి ఆశపడి ఓటేయద్దు, మన 5 సంవత్సరాల జీవితం తాకట్టు పెట్టుకోవద్దని ఈరోజు ధర్మపురి పట్టణంలో కార్యక్రమం చేయడం జరిగింది.